జగిత్యాల జిల్లాలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రం ధర్మపురిలో శ్రీ పెద్ద హనుమాన్ జయంతి ఉత్సవాన్ని పురస్కరించుకుని స్వామివారికి ప్రత్యేక పూజలు జరిపారు. శ్రీ లక్ష్మీ నరసింహ స్వామివారి అనుబంధ ఆలయమైన శ్రీ ప్రసన్నాంజనేయ స్వామివారి దేవస్థానంలో గురువారం స్వామివారి జయంతి వేడుకలను అర్చకులు కన్నుల పండవగా నిర్వహించారు. శ్రీ పెద్ద హనుమాన్ జయంతి వేడుకల్లో భాగంగా స్వామివారికి మన్యసూక్త అభిషేకం, షోడశోపచార పూజ, నివేదన, నీరాజన, మంత్రపుష్పం, తీర్థప్రసాదాల వితరణ కార్యక్రమాలు అర్చకులు కన్నుల పండవగా నిర్వహించారు. భక్తులు భారీ క్యూలైన్ల ద్వారా స్వామివార్లను దర్శించుకున్నారు.
నమోప పురుషతత్వమే సర్వాగం ఆజ్ఞాం సుషుదో హుడేగో మయవచ్చో బలమో జురంధత్తాయ నమః. శుద్ధోదకేన స్నపయామి. అతాభిషేకః. ఓం జ్యోతిపురుషః ప్రజాతోత్సద పశ్చాద్భూమితో పురః యత్పురుషనాభిషాం దేవాదిత్యమంత్రమద వసంతో అస్యాసీతాజ్యో గ్రీష్మ ఇత్మ శరద్దవేः సప్తాస్యాసన్ పరిధయः త్రిసప్త సముదకృతాः దేవాదిత్యచంతన్వానాः అబద్ధన్ పురుష
ఏ లేదు, ఆ క్షణం అంతే మరి. ఒక క్షణమే కన్ను మూసుకున్నా అంతే.
వేదాహమేతం పురుషం మహాంతం. జై శ్రీరామ్.
బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగత అజాడ్యం వాక్పటత్వం చ హనుమత్ స్మరణా భవేత్. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఈరోజు వైశాఖ బహుళ దశమి, పూర్వాభాద్ర నక్షత్రము. ఈ రోజున హనుమత్ జయంతి అంటారు. పరాశర సంహిత ప్రకారంగా వైశాఖ బహుళ దశమి రోజునాడు ఆంజనేయ స్వామి జన్మించాడు. దీన్ని జన్మదిన మహోత్సవం అంటారు. అదేవిధంగా చైత్ర శుద్ధ పౌర్ణమి రోజున రామచంద్ర స్వామికి ఆంజనేయ స్వామి మరి కలిశాడు. దీన్ని జయోత్సవం అంటారు. అదేవిధంగా ఈరోజు ధర్మపురి క్షేత్రంలో లక్ష్మీనరసింహస్వామి దేవాలయ ఆలయ ప్రాంగణంలో ఉండేటువంటి ఆంజనేయ స్వామికి విశేషమైన పూజ ఆరాధనాది కార్యక్రమాలు నిర్వహించబడ్డాయి. పంచామృత అభిషేకము, అదేవిధంగా మంజుసూక్త పారాయణము, అష్టోత్తర శతనామార్చన పూజ నిర్వహించబడ్డది. ఇటువంటి కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామిని దర్శనం చేసుకున్నారు. ఆంజనేయ స్వామి యొక్క ఆరాధన పూజ ఎవరైతే చేస్తారో వారికి బుద్ధిర్బలం, యశోధైర్యం, నిర్భయత్వమరోగత, అజాడ్యం, వాక్పటుత్వం చ హనుమత్ స్మరణాభేదు. బుద్ధి, శక్తి, బలము, ఆరోగ్యము, తేజస్సు ఇవన్నీ కూడా స్వామి ప్రసాదిస్తాడు. అదేవిధంగా అసాధ్య సాధక స్వామిన్ అసాధ్యం తవకిం వద రామదూత కృపాసింధో మత్కార్యం సాధే ప్రభో. స్వామిని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తే అసాధ్యమైన కార్యం కూడా, అసాధ్యమైన పని కూడా సాధ్యమయ్యేటువంటి శక్తిని మనకు ప్రసాదిస్తాడు. కావున అందరూ కూడా ఈ రోజున హనుమత్ జయంతి మహోత్సవ శుభ సందర్భంగా ఆంజనేయ స్వామిని పూజ చేసి తరించండి. శుభం భూయాత్.